Four inches rebonded, two inches Thailand లాటెక్స్ది బయట బ్రాండెడ్ కంపెనీ షోరూమ్లలో దాదాపుగా ఫిఫ్టీ టు సిక్స్టీ థౌజండ్ ఉంటుంది. కేవలం మనం ఇది ఇక్కడ ట్వంటీ టూ థౌజండ్కే మనం కస్టమర్కు డైరెక్ట్ సేల్ చేస్తూ ఉన్నాము. వుడెన్ కార్ట్స్ కూడా ఏ మోడల్ నచ్చితే ఆ మోడల్ వుడెన్ కార్ట్స్ చేస్తామండి. Wooden cot king size with storage కేవలం పదిహేడు వేల రూపాయలకే ఇష్టం వచ్చిన కలర్ కాంబినేషన్లో మేము మీకు రెడీ చేసిస్తాము. దర్పణలో కూడా ప్రతి క్లాత్కు రబ్స్ గ్యారంటీ ఉంటుందండి. ఫార్టీ థౌజండ్ నుంచి లక్ష యాభై వేల వరకు ఉంటుంది. ఇట్లా దీంట్లో దాదాపుగా ఒక థౌజండ్స్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి మన దగ్గర. టెస్ట్ చేయడానికి కస్టమర్ ఏదైనా ఒక ఫర్నిచర్ షాప్లో పోయి ప్రైస్ కూడా కనుక్కోవచ్చు అండి. Indian latex ninety five percent ప్యూరిటీతో తయారవుతుందండి. థాయిలాండ్లో కానీ ఇండియాలో కానీ మన దగ్గర ఫుల్ క్వాంటిటీ ఉంటుందండి. ఎప్పుడు ఎనీ టైం ఉంటుందండి. మన దగ్గర రకరకాల క్లాతులు ఉంటాయండి. మన దగ్గర అన్ని రకాల క్లాతులు కస్టమర్కి ఏది నచ్చితే అది వేసిస్తామండి. Four inch rebonded, two inch Thailand latex. బయట మార్కెట్లో సెవెన్ ఫీట్ మ్యాట్రస్లు ఎక్కడ దొరకాయి, ఓన్లీ మన దగ్గర దొరుకుతాయి. హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది షూర్వెల్ మ్యాట్రసెస్ అండి. ఉప్పల్ దగ్గర మేడిపల్లిలో ఉంటుంది మాది. గత పదిహేను సంవత్సరాలుగా లగ్జరీ మ్యాట్రస్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ ఉంటాం. ఇక్కడ మ్యాట్రస్తో పాటు మన దగ్గర వుడెన్ కార్ట్స్, సోఫా సెట్స్ కూడా రెడీ అవుతూ ఉంటాయండి. మ్యాట్రస్లో కానీ సోఫాలో కానీ కార్ట్స్లలో ఏ కస్టమైజేషన్ ఉన్నా కూడా మేము అఫోర్డబుల్ ప్రైస్లో మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇస్తామండి. మా దగ్గర బెస్ట్ వచ్చేసి లగ్జరీ మ్యాట్రస్లో లాటెక్స్ మ్యాట్రస్ అండి. లాటెక్స్ మ్యాట్రస్ మా దగ్గర కేవలం ఇరవై రెండు వేలకే మేము అందించడం జరుగుతుంది. మేము వేసే లాటెక్స్ మ్యాట్రస్లలో రీబాండెడ్ కానీ లాటెక్స్ కానీ బెస్ట్ క్వాలిటీ యూజ్ చేస్తామండి. రీబాండెడ్, రీసైకిల్డ్ రీబాండెడ్ అనే కాన్సెప్ట్తో బయట చాలా జరుగుతూ ఉన్నాయి. అలాంటిది మన దగ్గర ఉండదండి. మంచి రిప్యుటేషన్ ఉన్న కంపెనీ నుంచి రీబాండెడ్ తీసుకుంటాం. అది కూడా హండ్రెడ్ డెన్సిటీ ఉన్నదే తీసుకుంటామండి. హండ్రెడ్ డెన్సిటీ కంటే తక్కువది మనం యూజ్ చేయము. మ్యాట్రస్తో పాటు ప్రతి మ్యాట్రస్కు రెండు పిల్లోస్, ఒక వాటర్ ప్రూఫ్ ప్రొటెక్టర్ ఇస్తామండి. ఓన్లీ లాటెక్స్ మ్యాట్రస్కి మాత్రమే. మిగతా మ్యాట్రస్కి అయితే ప్రొటెక్టర్ ఫ్రీ ఉండదు. చాలా రకాల మోడల్స్ మన దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ అవుతూ ఉంటాయి. Four inches rebonded, two inches Thailand లాటెక్స్ది బయట బ్రాండెడ్ కంపెనీ షోరూమ్లలో దాదాపుగా ఫిఫ్టీ టు సిక్స్టీ థౌజండ్ ఉంటుంది. కేవలం మనం ఇది ఇక్కడ ట్వంటీ టూ థౌజండ్కే మనం కస్టమర్కు డైరెక్ట్ సేల్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ప్రొటెక్టర్ వద్దు అనుకుంటే ట్వంటీ వన్ థౌజండ్కే కస్టమర్కు డైరెక్ట్ సేల్ చేస్తూ ఉన్నాం. దీంతో పాటు రెండు పిల్లోస్ కాంప్లిమెంటరీ యాజ్ it ఈస్గా వస్తాయి. టెన్ ఇయర్స్ గ్యారంటీ కూడా వస్తుంది. అది కూడా రిప్లేస్మెంట్ గ్యారంటీ ఇస్తాం. దాంతోపాటు మన దగ్గర వాటర్ ప్రూఫ్ ప్రొటెక్టర్స్, బెడ్షీట్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయండి. సోఫాలు కూడా మీకు నచ్చిన మోడల్ ఫోటో తీసుకొని వస్తే సోఫా చేసుకొని వెళ్ళిపోవచ్చండి. అదేవిధంగా వుడెన్ కార్ట్స్ కూడా ఏ మోడల్ నచ్చితే ఆ మోడల్ వుడెన్ కార్ట్స్ చేస్తామండి. Wooden cot king size with storage కేవలం పదిహేడు వేల రూపాయలకే ఇష్టం వచ్చిన కలర్ కాంబినేషన్లో మేము మీకు రెడీ చేసి ఇస్తామండి. ఇట్లా హెడ్ బోర్డ్లో స్టోరేజ్ ఉంటుందండి. అటుపక్క ఇటుపక్క ఉంటుంది, మధ్యలో సెల్ఫ్లు ఉంటాయండి. అదేవిధంగా ఇటు కింద స్టోరేజ్ ఉంటుంది.
రెండు స్టోరేజ్లు ఉంటాయి. అటుపక్క కూడా స్టోరేజ్ కావాలంటే స్టోరేజ్ చేసుకోవచ్చు, మనకు లిఫ్టింగ్ కావాలంటే లిఫ్టింగ్ కూడా పెట్టుకోవచ్చు. దాంతోపాటు ఇట్లా మనం హోమ్ థియేటర్ కోసం రెక్లైనర్స్ కూడా మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ ఉన్నామండి. ఓన్లీ ఈ రెక్లైనర్ మెకానిజంకి వన్ ఇయర్ గ్యారంటీ ఇస్తాం. సోఫాకి వచ్చేసి మనం టెన్ ఇయర్స్ గ్యారంటీ ఇస్తామండి మనం తయారు చేసిన ప్రతి సోఫా కూడా. బయట మార్కెట్లో రకరకాల డిజైన్స్ ఎట్ ఏ టైం మన గోడౌన్లో హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ మంచాలు రెడీగా ఉంటాయండి. ఏ మోడల్ నచ్చితే ఆ మోడల్ తీసుకోవచ్చు. మార్కెట్లో దొరికే సోఫాలలో హాఫ్ ఆఫ్ the ప్రైస్లో సోఫా మన దగ్గర తయారవుతుందండి. మనం తయారు చేసే సోఫాకి డిఫాల్ట్గా టెన్ ఇయర్స్ గ్యారంటీ ఇస్తాం. సీట్ అనిగితే కొత్త సోఫా ఇస్తామండి. రెండోది, మేము వేసే క్లాత్ కూడా ఏదో నార్మల్ క్లాత్ వేయమండి, కంప్లీట్గా దర్పనే వాడతాం మనము. దర్పణలో కూడా ప్రతి క్లాత్కు రబ్స్ గ్యారంటీ ఉంటుందండి. ఫార్టీ థౌజండ్ నుంచి లక్ష యాభై వేల వరకు ఉంటుంది. ఇట్లా దీంట్లో దాదాపుగా ఒక థౌజండ్స్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి మన దగ్గర. దర్పణలో కాకుండా మిగతా దాంట్లో కూడా ఉన్నాయి, కానీ మేజర్గా మనం కస్టమర్కు రెఫర్ చేసేది దర్పణే. దీంట్లో సోఫాలలో కూడా దాదాపుగా ఒక రెండు వందల మూడు వందల యాభై మోడల్స్ ఉన్నాయండి మన దగ్గర. కస్టమర్ మనం మనల్ని విజిట్ చేస్తే మా దగ్గర ఉన్న క్యాటలాగ్స్ పెడతాం, లేదంటే కస్టమర్ ఎక్కడి నుంచి అన్నా ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఫోటో తీసుకొని వచ్చినా కూడా మనం సోఫా తయారు చేసి యాజ్ it ఈస్గా వాళ్ళకి ఇస్తామండి. దాంతోపాటు ఇట్లా మన దగ్గర ఇట్లా టేక్ మంచాలు కూడా ఉంటాయండి, ఫుల్ కుషన్ మంచాలు. టెస్ట్ చేయడానికి కస్టమర్ ఏదైనా ఒక ఫర్నిచర్ షాప్లో పోయి ప్రైస్ కూడా కనుక్కోవచ్చు అండి. ఎక్కడ కనుక్కున్నా థర్టీ థౌజండ్ కంటే కింద బిలో చెప్పారండి. టేక్ మంచం మనం ఓన్లీ ఎయిటీన్ థౌజండ్ రూపీస్లో కస్టమర్కు సేల్ చేస్తామండి. ఇవన్నీ కూడా లాటెక్స్ మ్యాట్రసేనండి, అన్నీ కూడా కస్టమర్ ఆర్డర్స్వే. మనం latex mattress only customer order ప్రకారమే చేస్తాము. అది కూడా కస్టమర్ ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళు చూపించే చేస్తాము. ఒకవేళ వాళ్ళు అవైలబుల్ లేకపోతే మనం వాళ్ళకి వీడియో కాల్ ద్వారా చేస్తాము. దానిపైన ఒక కోడ్ ఉంటుంది కస్టమర్కు, మా కస్టమర్ చెప్పిన కోడ్ కూడా వేస్తామండి. వీడియో కాల్లో అన్నీ చూపించి కస్టమర్కు డెలివరీ ఇంటికి డెలివరీ అయ్యే వరకు రెస్పాన్సిబిలిటీ మాదేనండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఒక్కటి కస్టమర్ బేర్ చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా ఒక లిమిట్ దాటితే అది కూడా ట్రాన్స్పోర్టేషన్ కూడా మా దగ్గర ఫ్రీ ఉందండి. థాయిలాండ్లో కానీ ఇండియాలో కానీ మన దగ్గర ఫుల్ క్వాంటిటీ ఉంటుందండి, ఎప్పుడు ఎనీ టైం ఉంటుందండి. రీబాండెడ్ కూడా మన దగ్గర ఆల్ సైజెస్ ఉంటాయి. అది కూడా హండ్రెడ్ డెన్సిటీ ఉంటుంది. అది కూడా వర్జిన్ క్వాలిటీ రీబాండెడే ఉంటుందండి. రీసైకిల్డ్ రీబాండెడ్ మనం యూజ్ చేయమండి. Indian latex Thailand latex difference కూడా చూపిస్తానండి. Indian latex is the best అండి. ప్రతి ఇండియన్ లాటెక్స్ తీసుకున్న థాయిలాండ్ లాటెక్స్ తీసుకున్న మనం ten years guarantee as it is ఇస్తాం. థాయిలాండ్తో పాటు మన దగ్గర శ్రీలంకన్ లాటెక్స్ కూడా ఉంటుందండి. థాయిలాండ్ది శ్రీలంకది సేమ్ సేమ్ ప్రైస్ అండి. కస్టమర్ మనకు ఆర్డర్ ఇస్తే కూర్చొని చేపించుకోవడానికి అవకాశంగా ఇట్లా మనం సోఫా కూడా వేస్తామండి, వాళ్ళ ఎదురుగానే తయారు చేస్తాం. మన దగ్గర రకరకాల క్లాతులు ఉంటాయండి. మన దగ్గర అన్ని రకాల క్లాతులు కస్టమర్కి ఏది నచ్చితే అది వేసిస్తామండి. దాదాపు ఒక పది పదిహేను కలర్స్ కూడా మన దగ్గర ఎట్ ఏ టైం అవైలబుల్ ఉంటాయి. దాంట్లో కూడా కస్టమర్కి ఏది నచ్చితే అది వేసేస్తామండి. ఇప్పుడు మనము సిక్స్ ఇంచెస్ మ్యాట్రస్ చేయబోతున్నాం లాటెక్స్ది.
ఇది ఎట్లా తయారవుతుందో కూడా నేను చూపిస్తా. ఇది థైలాండ్ లాటెక్స్. ఒకటి ముఖ్య విషయం అండి కస్టమర్లకు చెప్పాలి, ఎక్కడైతే బయట మార్కెట్లో ఆరు ఆరు సైజ్ మాత్రం వరకు మ్యాట్రస్ మాత్రమే దొరుకుతాయి, కానీ మన దగ్గర ఏడు ఫీట్ల మ్యాట్రస్ కూడా దొరుకుతాయి. సింగిల్ సాలిడ్ పీస్లో సెవెన్ ఫీట్ మ్యాట్రస్ మనం తయారు చేస్తాం. అదే స్పెషాలిటీ. హైదరాబాద్ ఏ కంపెనీలో అవైలబిలిటీ ఉండవు, మన దగ్గర మాత్రమే ఉంటాయి. ఇప్పుడు ఇది మనకు ఒక కస్టమర్ ఆర్డర్ ఇచ్చారండి. ఆయన మార్కెట్ మొత్తం సెర్చ్ చేసి ఏడు ఫీట్లు ఉందండి, ఇది సెవెన్ ఫీట్స్ ఉందండి. సెవెన్ ఫీట్స్ పరుపు మార్కెట్లో ఎక్కడ దొరకదండి, కేవలం నా దగ్గర దొరుకుతుంది. రెండవది, ఇప్పుడు ఇది సైడ్ కట్ చేయడం మీరు చూశారు కదండి, ఇక్కడ రీబాండెడ్ కటింగ్ అయిపోయింది. ఈ దీన్ని మళ్ళీ కంపెనీ వాళ్ళు తీసుకెళ్ళి మళ్ళీ చిన్న చిన్న పీసెస్ కింద దీన్ని స్క్రాప్గా మార్చి మళ్ళీ రీబాండెడ్లో యూజ్ చేస్తారండి. అలాంటిది మనకు చాలా తక్కువ ధరకే వస్తుంది. కస్టమర్కి ఎవరికైనా పర్ సపోజ్ ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు తగ్గించండి అని అంటే బయట మార్కెట్లో తగ్గిస్తారేమో నాకు తెలియదు, కానీ మన దగ్గరికి వచ్చి అడిగేసరికి నేను కాదు సార్ అని చెప్తాను. ఎందుకంటే మనం మళ్ళీ రీసైకిల్డ్ రీబాండెడ్ మన దగ్గర రాదు. మనం virgin quality first first time rebonded మాత్రమే మనం మ్యాట్రస్లో యూజ్ చేస్తాం. ఇది ఒకటే, ఇది కూడా కస్టమర్స్ కొంచెం జర వాళ్ళ అవేర్నెస్ కోసమే చెప్తున్నానండి, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఒక ఆల్రెడీ కుట్టేశాడు, కుట్టిన తర్వాత ఇంకొక కుట్టు కుడతా ఉన్నాడు. కస్టమర్ ఇక్కడ లేడు, మనకు ఆన్లైన్లోనే ఆర్డర్ వచ్చింది. అయినా కూడా మనం డిఫాల్ట్గా మనం ఎవరికి ఏమి చెప్పేది ఉండదండి. ప్రతిదీ మ్యాట్రస్, ప్రతి లాటెక్స్ మ్యాట్రస్ డబుల్ స్టిచ్ చేస్తారు మన దగ్గర. Four inch rebonded, two inch Thailand latex. బయట మార్కెట్లో సెవెన్ ఫీట్ మ్యాట్రస్లు ఎక్కడ దొరకాయి, ఓన్లీ మన దగ్గర దొరుకుతాయి. ఇది కస్టమర్ కూడా మన మీద నమ్మకంతో ఆన్లైన్లో మూడు బెడ్లకు ఆర్డర్ ఇచ్చాడు. మూడు బెడ్లు మనం కస్టమర్స్ ఇవి చేస్తూ ఉన్నాం ఈరోజు. ఇప్పుడు మనకు ఆన్లైన్లో వచ్చిన ఆర్డర్లకు లోకల్లో అవైలబుల్ ఉంటే మన దగ్గరకు వచ్చి మ్యాట్రస్ చూసి దగ్గరుండి చేయించుకోవచ్చు. దగ్గర లేని వాళ్ళు దూరం నుంచి మ్యాట్రస్ తీసుకోవాలి అనుకునే వాళ్ళకు మనం వీడియో కాల్ ద్వారా మ్యాట్రస్ తయారు చేసి చూపిస్తాం. చూసిన తర్వాత ఈ విధంగా మనం ప్యాక్ చేస్తాం. ప్యాక్ చేసిన తర్వాత ట్రాన్స్పోర్ట్కు పంపించడం జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం కస్టమరే బేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియాలో మనం ఎక్కడికైనా డెలివరీ చేస్తాం. మన దగ్గర Bajaj Finserv easy E M I option కూడా అవైలబుల్ ఉందండి. ఇంకా మ్యాట్రస్ల గురించి ఇంకేదైనా డీటెయిల్స్ కను తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ మీద కనబడుతున్న నంబర్లకు కాల్ చేయండి.